Karimnagar జిల్లా ఇల్లందకుంటలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మండల కేంద్రంలో జరిగిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ను కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ నిలదీశారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన వారిని కాదని ఉప ఎన్నికలలో పార్టీని మోసం చేసిన వారికి మండల అధ్యక్ష పదవి ఎలా ఇస్తారని ప్రశ్నించారు. నిఖార్సైన కాంగ్రెస్ నాయకులపై సవతి ప్రేమ చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కార్యకర్తల కష్టాన్ని గుర్తించి ఆదుకోవాలని కోరారు.
ఏం చేసినాం, ఏం చేయలేదు. ఎలా అయినా పోయి వేరే పార్టీ పోయి వచ్చి ఇలా సీట్లో కూర్చున్నారు. మాకు ఎంత అనిపిస్తుంది, మాకు ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. కనీసం మా కార్యకర్తల అభిప్రాయాలు తీసుకున్నారు మీరు. మా కార్యకర్తల అభిప్రాయాలు ఏదో తీసుకున్నారని చెప్తే నేను ఈ ఒక్కరినన్నా మీరు అడిగి వాళ్ళని నియమించారంటే
కార్యకర్తల అభిప్రాయం తీసుకున్నా. నీకంటే ముందున్న సీనియర్ పార్టీ కాంగ్రెస్
మాకంటే సీనియర్లు ఎవరు
నీకు వచ్చింది. ఒక్క నిమిషం వింటా లేచి అయ్యో అన్న కూర్చో విను, కూర్చో. ప్రతి ఏమడిగినా ఓపెన్ గా మాట్లాడుతుంటే అన్న, ఇప్పుడు నేను సమస్య కాదు, మీటింగ్ అయిపోయినాక మాట్లాడుకుందా అంటే మాట్లాడుతున్నా.
వందల ప్రోగ్రాం చేసుకుంటూ వచ్చినాం మేము.
మీటింగ్ అయిపోయినాక మాట్లాడతామా?
అందరం కష్టపడ్డామన్నా.
ఎవరు వాళ్ళు దయచేసి కుర్చీలో కూర్చోండి.